తిరుపతి నాయుడు కళ్యాణ మండపం నందు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు CV శేషారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 1959 నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఎన్నో పదవులు సాధించానని, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగానని, ఇప్పుడు నా వయస్సు 88 సంవత్సరాలైనందువలన నేను పార్టీకి ఎలాంటి సేవలు చేయలేని పరిస్థితిలో ఉన్నందుకు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు మీడియా ద్వారా తెలియజేశారు. అదేవిధంగా ఏ పార్టీలోనూ కొనసాగలేనని, ఇప్పుడు దాకా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగానని, ఇప్పుడు నా వల్ల కావటం లేదని, అందువల్లే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో 65 సంవత్సరాలుగా పనిచేయడం జరిగింది. ప్రజా సంక్షేమం కొరకు, కాంగ్రెస్ పార్టీ ఉన్నతి కొరకు అహోరాత్రాలు కష్టపడి పనిచేసి పార్టీ ప్రతిష్ట పెంచడమే కాకుండా నా సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వతోన్ముఖ అభివృద్ధికి పాటుపడి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు CV శేషన్న ఉన్నాడు, మనకి ఇబ్బంది లేదనే గుండె నిబ్బరాన్నిచ్చే కార్యక్రమాలన్నీ కూడా నేను నిర్వహించాను. నా విద్యార్థి దశ నుంచి కూడా ఈ రాజకీయ ప్రవేశానికి పూజ్యులు స్వర్గీయ నెల్లూరు శ్రీరామూర్తి గారు మొదటి కారణం. నెల్లూరు శ్రీరామూర్తి గారు ఆ రోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆనం సంజయ్ రెడ్డి గారికి పరిచయం చేసి ఆయన మంచి కార్యకర్త ఉపయోగించుకోమని చెప్పి చెప్పడమే కాకుండా అన్ని రంగాల్లో అన్ని రకాల సహాయ సహకారాలని అందించిన మహానుభావుడు నెల్లూరు శ్రీరామూర్తి గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అంటే జనార్దన్ రెడ్డి గారి రాజకీయ ప్రవేశంతో నేను అనేక పదవులు పవిత్రమైన కాంగ్రెస్ పార్టీలో నిర్వహించడం జరిగింది. ప్రత్యేకించి విద్యార్థి దశ నుండి కూడా 1954 ఎన్నికల్లో నేను ఇంటర్మీడియట్ చదువుతుంటే ఆ రోజుల్లో డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడిగా పోటీ చేశారు. నేను పట్టపాలెం నివాసిగా ఉండి ఆ రోజు ఆ మహానుభావుడి స్వాగతం చెప్పి ఆ ఎన్నికలు ప్రారంభం అయినంత వరకు, పూర్తయినంత వరకు పనిచేయటం జరిగింది. అదేవిధంగా 1955లో స్వర్గీయ పూజ్యులు వంగల కోదండరామిరెడ్డి గారి శాసనసభ్యుడిగా బై ఎలక్షన్లో పోటీ చేస్తే ఆ రోజు కూడా ఇంటర్మీడియట్లో ఉండి పనిచేశారు. విద్యార్థి దశని కూడా రాజకీయాలంటే ఎక్కువ మక్కువ, సేవాభావం కలిగి పేద వర్గాలకు సహాయపడాలనే సంకల్పం ఉండేది. ఆ రోజు సిఎం హై స్కూల్లో ఒక వ్యాసం చెప్తూ ఆ రోజు హెడ్ మాస్టర్ సేతుమాధవరావు గారు ఉండేవాడు. ఆయన అడిగాడు, నేను మీరు పాస్ అయిన తర్వాత ఏం చేస్తారని. నేను ఆ రోజు ఆ వ్యాసంలో రాశా, నేను పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ అయి ఆ గ్రామాభివృద్ధికి నేను కృషి చేస్తానని చెప్పి ఒక సుదీర్ఘమైన వ్యాసం రాశా. ఆయన కూడా ఆ రోజు ఎంతో మెచ్చుకోవడం జరిగింది. ఈ విధంగా నా రాజకీయ జీవితం ప్రారంభించి 1959 సంవత్సరం విఆర్ కళాశాలలో బిఏ ఎగ్జామినేషన్ రాసి మే నెలలో పంటపాలెం పంచాయతీ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడ్డా. ఆ రోజు అందరూ కూడా యువకుల్నే ఆ గ్రామస్తులంతా ఎన్నిక చేశారు. అది కూడా నిష్పోటీగా ఎన్నిక జరిగింది. 17 సంవత్సరాలు పంటపాలెం మడమనూరు పంచాయతీ అధ్యక్షుడిగా పనిచేసి ఆ గ్రామాభివృద్ధికి కృషి చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఈ 17 సంవత్సరాలు 3 పర్యాయాలు నెల్లూరు జిల్లాలో ఉత్తమ పంచాయతీ అధ్యక్షుడిగా నాకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అవార్డు పొంది స్థానిక సంస్థలో ప్రతి సమస్యను తెలుసుకోగలిగా. ఆ విధంగా శాసనసభ్యుడైన తర్వాత నాకు ఉపయోగపడింది. అంతేకాకుండా నెల్లూరు సహకార భూమి తనఖా బ్యాంక్ డైరెక్టర్గా కూడా 2 పర్యాయాలు నేను పనిచేశాను. సహకార భూమి తనఖా ఆ రోజుల్లో బ్యాంకులు లేవు. సహకార భూమి తనఖా బ్యాంకు ఒక్కటే అప్పు ఇచ్చేదానికి రైతులకి శక్తివంతం లేకుండా కృషి చేశాను నేను. ఆ విధంగా సహకార భూమి తనఖా బ్యాంకు డైరెక్టర్గా కూడా పనిచేయబడ్డా. తర్వాత 1978లో పంచాయతీ అధ్యక్షుడిగానే ఉన్నా. 78 ఎన్నికలు వచ్చినప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నెల్లూరు శ్రీరామూర్తి వీళ్ళందరి సహకారంతో సహాయంతో నేను ఆ రోజు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడిగా పోటీ చేశాను. పెద్ద పెద్దలు ఆ రోజు కంటెస్ట్లో పూజ్యులు స్వర్గీయ ఆనం భక్తవత్సల రెడ్డి గారు, ఆయన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉంటే నేను ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. ఆయన దగ్గర 3 సంవత్సరాలు జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా ఆయనతోనే పోటీ చేయాల్సిన అగత్యం ఏర్పడింది. అదే విధంగా స్వర్గీయ పూజ్యులు మునుపాటి రామచంద్రారెడ్డి గారు కూడా ఆ రోజు రెడ్డి కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. జనతా పార్టీ తరఫున భక్తవత్సల గారు చేశారు. పూజ్యులు మహనీయురాలైన ఇందిరాగాంధీ గారి ఇందిరాగాంధీ గారి పేద ప్రజల మీద ఉన్న అభిమానం వల్ల, ఆప్యాయత వల్ల ఆ రోజు ఏకదాటిగా మేము చేస్తే, కష్టపడి పని చేస్తే ఆ ఇద్దరు నాయకుల కన్నా నాకు ఇంకా 2,000 మెజార్టీ వచ్చింది. ఇద్దరు నాయకులు కలిపితే 42,000 వస్తే నాకు 45,000 ఓట్లు రావడం జరిగింది. అంత మంచి ఎన్నిక ఆ రోజు ఇందిరాగాంధీ గారి ప్రభావం ప్రజల్లో పనిచేసింది. ఆ ఎన్నికల్లో నేను కష్ట సుఖాలను చెప్పుకోవాలంటే ఏ గ్రామస్తులు కూడా నన్ను ఆదరించినోడు కాదు. కేవలం రాత్రిపూట పొగలనక పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లోనే తిరిగి ఆ పేదవాడి సహాయంతోనే నేను ఆ రోజు ఎన్నిక కాబడ్డా. అందుకని నేను ఈ శ్రామిక వర్గానికి ఎప్పుడు కూడా అండగా ఉండాలా, నా జీవితం వాళ్ళకి జీవితాంతం వాళ్ళకి పనిచేయాలనే ఒక సత్సంకల్పంతో నేను పేద వాళ్ళకి సపోర్ట్గా ఉండడం జరిగింది. తర్వాత 78, 83 ఎన్నిక అయిపోయిన తర్వాత 89లో ఒకసారి నేను జిల్లా మళ్ళా శాసన సర్వేపల్లి శాసనసభ్యుడిగా పోటీ చేశా. ఆ పోటీలో కూడా నేను గెలవడం జరిగింది. 89, 94లో ప్రభుత్వ విప్పుగా కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్పుగా కూడా నేను పనిచేశా 5 సంవత్సరాలు. ఆ విధంగా రాజకీయ జీవితానికి అంచెలంచెలుగా నేను పెరిగాను. ఈ విధంగా రాజీనామా చేస్తున్నానని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇకపోతే రాజకీయాలు అతీతంగా ఏదైనా ప్రజాసేవ చేయాలా, నా అనుచరులందరూ కూడా సమావేశపరిచి పార్టీలకు అతీతంగా ప్రజాసేవలనే నా జీవితాన్ని అంకితం చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సార్, మెయిన్ కారణం ఏంటి సార్? ఎందువల్ల మీరు ఇన్ని పదవులు అనుభవించారు? ఇప్పుడు వచ్చే నాయకులు మీకన్నా జూనియర్లే కదా, వాళ్ళని ఎందుకు ఎదుర్కోలేకపోతున్నారు?
నేను పిసిసి ఉపాధ్యక్షుడిని. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కమిటీలో మెంబర్గా, పాలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నాను. పిసిసి ఉపాధ్యక్షుడు చేశాను. నన్ను చేసేపు ఇప్పుడు పల్నాడు సీమలో ఎన్నికలు నిర్వహించారు. ఈ వయసులో నేను పల్నాడు సీమకు పోగలిగినా, కార్యక్రమాలు నిర్వహించగలిగినా, ఇది నా పరిస్థితి. ఏ పదవిలో ఉన్నా అంకిత భావంతో పనిచేయాలా, ఆ పార్టీ సైజు పనిచేయాలనే సంకల్పం కలగాలి. కాబట్టి అటువంటి అంకిత భావంతో పనిచేసే శక్తి ఈ రోజు నాలో లేదు. ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ ఆ శక్తి లేని పరిస్థితుల్లో న్యాయం చేయలేమనే ఉద్దేశంతోనే నేను రాజీనామా చేశానని చెప్తున్నాను. ఎంతమంది బాధ పెట్టినా కాంగ్రెస్ పార్టీ అనేదే దేవత కానీ వాళ్ళ వ్యక్తిగత విమర్శలు బెల్ల వ్యక్తిగత వ్యక్తుల జోలికి పోబడి ఈ వయసులో చేయలేక నేను చెప్పాను కదా, నేను ఏదైనా వయోభారం మీకు తెలుసు.
విస్మరించారు సీనియర్
ఈరోజు 86 సంవత్సరాల వయసులో నేను ఎక్కడ తిరగలుగుతుంది, ఏం చేయగలుగుతుంది? శక్తి ఉంది చేయాలి. ఒక పదవి తీసుకున్నప్పుడు దానికి న్యాయం చేయాలి. నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా 10 సంవత్సరాలు పనిచేసినప్పుడు మీరు ఎవరినైనా కనుక్కోండి, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా, 10 సంవత్సరాలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడున్నా నిర్విరామంగా బీద బడుగు బలహీన వర్గాల కోసం శ్రేయస్సు వరకే కృషి చేశారని చెప్పి నెల్లూరు జిల్లాలో ఎవరినైనా తెలుసు. ఉన్న ఆస్తులు పోగొట్టుకున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉండి కూడా మాకున్న ప్రాపర్టీని అంతా కూడా ఖర్చు పెట్టుకొని ప్రజాసేవ చేయాలి. ఎన్నో పదవులు పీసీసీ సభ్యుడు నేను పుట్టినంతకాలం ప్రదేశ కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగానే ఉండే. నాకేం ఆ విధంగా లోపాలు ఎవరేం చేయలే. నాయకులందరూ కూడా ప్రోత్సహిస్తారు. రాజశేఖర రెడ్డి తెల్లారేస్తే ఫోన్ చేసేవాడు, మన చేత అన్ని పనులు చేయించేవాడు.